భార్యాభర్తల మధ్య తరచుగా క్లాష్ అవుతుంది. ఎందుకు అవుతుంది? గొడవ అవుతుంది. ఒకవేళ భర్త దేవునికి సమీపంగా ఉంటే భర్త ఆలోచించాలి, లేదా భార్య అన్న ఆలోచించాలి. ఇద్దరు క్రైస్తవులు అయితే తమ నడతల్ని ఇద్దరు కనిపెట్టాలి, తమ ఇంటి వారి నడతల్ని కనిపెట్టాలి. భార్య కొన్ని విషయాల్లో ఇబ్బంది పడుతుంది. ఆ సంగతుల్లో భర్త సహకరిస్తే బాగుండు అని ఆశపడుతుంది. ఆమె ఏ విషయంలో ఇబ్బంది పడుతుందో ఆమెని భర్త కనిపెట్టడు. కొన్ని విషయాల్లో భర్త ఇబ్బంది పడుతుంటాడు. ఈ విషయంలో నా భార్య ఇలా సహకరిస్తే బాగుండు అని కోరుకుంటాడు. కానీ దానికి భిన్నంగా ఏం ప్రవర్తిస్తూ ఉంటుంది. ఆయన ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నాడో, ఆయన ప్రవర్తన ఏంటో, ఆయన ఏ టైంలో ఏది కోరుతా ఉన్నాడో ఆయన గుర్తుపట్టదు గుర్తుపట్టదు దానివల్ల అతను ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇట్లాగా ఒకరి అభిరుచుల్ని ఒకరు, ఒకరి ప్రవర్తనను ఒకరు, ఒకరి ఇష్టాన్ని ఒకరు గుర్తుపట్టని కారణం చేత కుటుంబాలు ఒక నరకప్రాయంలాగా మారిపోతాయి. భర్త అభిరుచిని గుర్తెరిగి కనిపెట్టి ఆయన ప్రవర్తనని, ఆయన నడవడిని గుర్తెరిగి భార్య నడుచుకుంటే గొడవ ఉండదు. భార్య ప్రవర్తన, భార్య నడవడిని భర్త గుర్తుపట్టి ఆయన జాగ్రత్త పడితే గొడవ ఉండదు. కానీ పట్టించుకో వాళ్ళను వాళ్ళ నడతలే వాళ్ళు పట్టించుకున్నప్పుడు ఇక పక్కన వాళ్ళ నడతలు ఏం పట్టించుకుంటారు? ఇక పట్టించుకుంటే పట్టించుకుంటారు. ఏంటో తెలుసా? అన్ని రంధ్రాలే. అసలు ఆయన అట్టు ఉండొచ్చా? ఆహా, ఆయన అట్టు ఉండొచ్చా? అనయ్య చెప్పు, నువ్వు చెప్పు, బా బైబిల్లో ఏం రాస్తుంది? భర్తలారా మీ భార్యలను ప్రేమించండి ఉందా లేదా? మరి ఆయన అట్లా ఎట్లుంటాడు అనయ్య? కాదన్నయ్య, కదిలితే బైబిల్ తీసుకుంటాడు, చర్చికి వస్తుంటాడు, నేను కూడా వస్తుంటాను అనుకో. మరి వాక్యం చదువుతున్నప్పుడు వాక్యం ఏం చెబుతుందో వినాలిగా. ఏమని చెప్పాడు? భార్యలారా అందేమా, భర్తలారా మీ భార్యలను ప్రేమించమన్నాడు కదా. అడుగన్నయ్య, ప్రేమించాడు అడుగు. అమ్మా బంగారం మా తల్లి కదా తల్లి, ఆయన వచనం నీకెందుకమ్మా? ముందు నీ వచనం నువ్వు నెరవేర్చావమ్మా. నీ వచనం నువ్వు నెరవేర్చి ఆయన వచనం ఆయనకు చెప్పమ్మా. అది అమ్మా మన కంట్లో దూలం తీసి పక్కాడి కంట్లో నలుసు తీయటం అంటే. ఏం వచనం ఏమో నెరవేర్చదో, ఆయన వచనం మాత్రం ఏమో చదువుతుంటుంది. ఆయన కూడా అంతే. అనా అనా శాలేమన్నా ఏమనుకోవద్దు, బైబిల్ ఏముందన్నా? మనోడైతే రిఫరెన్స్ కూడా ఎఫెసీ పత్రిక ఐదో అది ఇరవై రెండులో ఏముందన్నా? ఆ ఏముంది తమ్ముడు? స్త్రీలారా మీరు మీ స్వపరుషులకు ఏమన్నాడన్నా?